Hi friends, welcome to my channel. తెలంగాణలో తొమ్మిది లక్షల యాభై వేల రైతులకు భారీ శుభవార్త అండి. పెండింగ్లో ఉన్న దాదాపు తొమ్మిదిన్నర లక్షల దరఖాస్తులను ఇప్పుడు మోక్షమైతే కలగనుంది. సాదా బైనామాలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరలో వారికి పాసు పుస్తకాలు కూడా ఇస్తారు అనేసి మనకైతే తెలుస్తుంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఒకవేళ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే ఆ భూమిపై హక్కులను నిరూపించుకోవడం చాలా కష్టం అవుతుంది. ఒకప్పుడు ఇతరుల నుండి భూమిని కొనుగోలు చేసినప్పుడు లేదా విక్రయించినప్పుడు కేవలం కాగితాల పైన ఒప్పందాలు, సంతకాలు మాత్రమే చేసుకునేవారు. వీటిపై బ్యాంకులు లోన్లు కూడా ఇచ్చేవి కావు. ఇలా రిజిస్ట్రేషన్ పత్రాలు లేకుండా సాగు చేసుకుంటున్న వారికి అప్పటి ప్రభుత్వం సాదా బైనామా అవకాశాన్ని కల్పించింది. ఇలాంటి భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలు కల్పించడం ద్వారా ఎంతో మంది రైతులకు ఉపశమనం లభించిందండి. ఇదిలా ఉండగా తెలంగాణ హైకోర్టు తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో విధించిన స్టేను ఎత్తేసింది. హైకోర్టు తాజా నిర్ణయంతో గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల దరఖాస్తులకు ఇప్పుడు మోక్షం లభించనుందండి. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నవంబర్ పది వరకు ఆన్లైన్లో సాదా బైనామాలకు దరఖాస్తులు స్వీకరించింది. కానీ తర్వాత ఈ అంశంపై హైకోర్టు స్టే విధించింది. ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా అంశాన్ని చేర్చకపోవడంతో దరఖాస్తులు నిలిచిపోయాయి. కానీ ఇప్పుడు కోర్టు స్టే ఎత్తేయడంతో పెండింగ్ లో ఉన్న దరఖాస్తులన్నీ పరిశీలించి రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయడానికి మార్గం సుగమమైంది. వారికి కూడా పాస్ పుస్తకాలు త్వరలో అందనున్నాయనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ సాదా బైనామాలను క్లియర్ చేస్తామని హామీ ఇచ్చింది. అయితే కోర్టు స్టే కారణంగా ఆ హామీని నెరవేర్చడంలో కొంత ఆలస్యం అయితే జరిగింది. ఇప్పుడు కోర్టు తీర్పుతో ప్రభుత్వానికి గ్రీన్ సిగ్నల్ లభించిందని చెప్పవచ్చు. రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల సాదా బైనామాలను త్వరలోనే పరిష్కరిస్తామని ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్నారు. భూమి రిజిస్ట్రేషన్ సమస్యల పరిష్కారం కోసం ఈ చర్యలు ఎంతో తోడ్పడనున్నాయండి. భూమికి సంబంధించి సరైన పత్రాలు లేని వారికి ఈ నిర్ణయం ఎంతో ఊరటనిస్తుంది. ఇక ఇక నుంచి భూమికి సంబంధించి అన్ని హక్కులకు రిజిస్ట్రేషన్ ద్వారా పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.